ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు వ్యర్థ వ్యర్థ సంకల్పాల గురించి చెప్తున్నారనమాట. ఎక్కడ చూసిన వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. సేవ చేస్తున్న వ్యర్థం, ఎటు వెళ్ళినా వ్యర్థం, ఎక్కడ ఉన్నా వ్యర్థం, ఎన్ని సంవత్సరాలు జ్ఞానంలో నడుస్తున్న వ్యర్థం. ఎందుకు? సమర్థం లేదు. మరి సమర్థ సంకల్పాల గురించి ఏం చెప్తారా మహావాక్యాలు? ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా సంగమయుగ అలౌకిక ఆత్మిక సభలో కలుసుకున్నటకు వచ్చారు. ఈ ఆత్మిక సభ ఆత్మిక కలయిక పూర్తి కల్పంలో ఇప్పుడే జరుగుతుంది. ఆత్మలతో ఆత్మలతో పరమాత్మ కలయిక. ఇటువంటి శ్రేష్ఠ కలయిక సత్యయుగ సృష్టిలో కూడా ఉండదు. అందుకే ఈ యుగం గొప్ప యుగము, మహాకలయిక యుగము, సర్వప్రాప్తుల యుగము, అసంభవాలు సంభవం అయ్యే యుగము, సహజమైన మరి శ్రేష్ఠ అనుభూతుల యుగము, విశేష పరివర్తన యుగము, విశ్వ కళ్యాణ యుగము, సహజ వరదానాల యుగమని అనబడుతుంది. ఇటువంటి యుగంలో మీరు గొప్ప పాత్రధారులు. ఇంతటి గొప్ప నశ సదా ఉంటుందా? విశ్వమంతా ఎవరు క్షణకాలిక దర్శన భాగ్యం కోసం చాతుకులై తపిస్తున్నారో ఆ తండ్రికి మనం సెకండ్లో అధికారులుగా అయిన శ్రేష్ఠ ఆత్మలము. ఇది స్మృతిలో ఉంటుందా? ఈ స్మృతి స్వతహాగానే సమర్థవంతంగా చేస్తుంది. ఇటువంటి సమర్థ ఆత్మలుగా అయ్యారా? సమర్థత అనగా వ్యర్థాన్ని సమాప్తం చేయగలడము చేయగలగడము. వ్యర్థం ఉంటే సమర్థం లేనట్లే. ఒకవేళ మనసులో వ్యర్థం ఉంటే సమర్థ సంకల్పాలు నిలవలేవు. వ్యర్థము పదే పదే క్రిందకు తీసుకువెళ్తుంది. సమర్థ సంకల్పాలు సమర్థుడైన తండ్రితో కలయిక చేయిస్తాయి. మాయ విజయనుగా చేస్తాయి. సఫలత స్వరూప సేవదారుగా చేస్తుంది. ఎప్పుడు ఎప్పుడైతే మనలో వ్యర్థం ఉండదో అప్పుడు. వ్యర్థ సంకల్పాలు సదా ఉల్లాస ఉత్సాహాలను సమాప్తం చేస్తాయి. వారు సదా ఎందుకు ఏమిటని చిక్కులోనే ఉంటారు.
అందుకు చిన్న చిన్న విషయాలలో స్వయాన్ని చూసుకొని నిరాశగా ఉంటారు. వ్యర్థ సంకల్పాలు ఎప్పుడు సర్వప్రాప్తుల అనుభవం నుండి వంచితం చేస్తాయి. వ్యర్థ సంకల్పాలు ఉన్నవారు మనసులో ఆశలు, కోరికలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది చేస్తాను, అది చేస్తాను అంటూ ప్లాన్లు చాలా వేగంగా చేస్తారు, అనగా తీవ్రగతితో చేస్తారు. ఎందుకంటే వ్యర్థ సంకల్పాల గతి చాలా వేగంగా ఉంటుంది. అందుకే చాలా చాలా గొప్ప విషయాలు ఆలోచిస్తారు, కానీ సమర్థత లేని కారణంగా ప్లాన్ మరి ప్రాక్టికల్గా చాలా తేడా కనిపిస్తుంది. అందుకే స్వయంతో నిరాశ చెందుతారు అని చెప్తున్నారు. ఎందుకు? వ్యర్థం ఎక్కువ అవ్వడం వలన. ఏ సేవ చేస్తున్నా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఎందుకు? బాబాను పట్టుకోం కాబట్టి. ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఏదో పేరు సంపాదించాలి, ప్రతిష్ట సంపాదించాలి, లేదా ఏదో వ్యక్తికి చూపించాలి. ఈ విధంగా మనం ఎప్పుడైతే చేస్తామో ఇంకా వ్యర్థమే, సమర్థం ఉండదు, బాబాని ఇంకా దూరం పెట్టేస్తారు. అందుకే ఇలాంటి ఈ విధంగా ఎప్పుడైతే చేస్తారో అవి సఫలం కావు, ఆ సేవలు నడవవు అంటున్నారు పరమాత్మ. ఓకే, ఓం శాంతి.